హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ నాగేంద్ర స్వామి, నేలంపాటి నాగేంద్ర స్వామి నాగేంద్ర స్వామి దేవస్థానానికి వచ్చామండి. ఇది చాలా పురావస్తు దేవస్థానం అండి. ఇది ఒకప్పుడు మా ఈపూరు అనే ఊరు ఈ గుడి చుట్టూ ప్రాంగణాల్లోనే ఉండేదంట, మధ్యలో గుడి ఉండేదంట. చాలా ఏళ్ళ క్రితం ఏదో అవటం వల్ల ఈ గుడి చుట్టూ ఉన్న ఊరు అనేది వెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్న ఏరియాలో ఉంటుంది. చూసారా ఇక్కడ ఇది ఏదో రకం పువ్వు అండి. ఇది ఈ పువ్వు ఏంటో కూడా తెలియదు. దానికి కాసిన కాయలు ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఈ గుడి యొక్క ప్రత్యేకత వచ్చేసి ఇది పురావస్తు శాఖ వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉంచుకున్నారండి. ఇది గవర్నమెంట్ రెక్కలో ఉంటుంది. ఇతగాడు ఢిల్లీ అండి. చూసారా ఇక్కడ రాతి కట్టడాలు ఉన్నాయి. ఇవి అంటే కూల్చి పడే పడిపోయాయి. అంటే ఇప్పటిది కాదు కదా, ఎన్నో ఏళ్ల క్రితాన్ని ఇది ఈ దేవస్థానం అనేది. గుడి మొత్తం పడిపోయిందండి. ఇప్పుడు పాతదండి. ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇది రాతితో చెక్కబడింది. ఎంతో పురావస్తు పురావస్తుదండి, చాలా పాతది విగ్రహం. అదేవిధంగా ముందుకు వస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఆ రోజుల్లోనే ఉందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఏదో తెలియదండి మాకు, కానీ ఆ రోజుల్లోనే ఉంది. చాలా పాత విగ్రహం అండి ఇది. చూడండి మీకే తెలుస్తుంది. ఇది మొత్తం రాతితో కట్టారండి. పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించారు ఈ దేవస్థానాన్ని. ఆ రోజుల్లో కట్టిన గుడి అండి ఇది. ఎంతో పాతకాలంది, అంతా ఓల్డ్ ఓల్డ్ గుడి అండి ఇది. చూడండి ఎంత పెద్ద రాళ్ళతో నిర్మించారు. ఎక్కడా కూడా సిమెంట్ కానీ ఏమీ వాడలేదు. ఓన్లీ రాయి మీద రాయి పెట్టి కట్టారు ఆ దేవస్థానాన్ని. కొంచెం ముందుకు వస్తే ఆంజనేయ స్వామి విగ్రహం అండి. రాయి మీద చెక్కింది. ఇది పాతదే, తవ్వకాల్లో బయటపడింది ఇదంతా. పురావస్తు శాఖ వాళ్ళు ఆధీనంలో ఉంటుందండి ఈ దేవస్థానం మొత్తం. కొంచెం ముందుకు వస్తే ఈ గుడి దగ్గర ఉండే కంచర్ల చంద్రయ్య అనే ఆయన ఈ గుడికి కాపలాదారుగా ఉన్నారండి. ఆయనే ఈ గుడి మొత్తాన్ని చూసుకుంటూ ఉంటాడు. చూడండి, పూలతో ఎంతో అందంగా చేశారు. ఈ గార్డెన్లా చేశారు. బంతి పూల తోట ఇదంతా. చుట్టూరు మొత్తం పూల చెట్లు, అరటి చెట్లు, బత్తాయి చెట్లు, జామ చెట్లు, మెలక్కాయ చెట్లు, రకరకాల చెట్లతో ఒక వనంలో ఉంటుందండి ఈ చెట్టు, ఈ దేవస్థానం. ఇదేనండి మెయిన్ దేవస్థానం నాగేంద్ర స్వామి అండి. ఒక పెద్ద రాయి మీద, చాలా ఎత్తులో ఉన్న రాయితో రాయి మీద నిర్మించారు, చెక్కారు ఈ దేవస్థానం మీద నాగేంద్ర స్వామి విగ్రహ ఒక రూపాన్ని. చూడండి, ఇక్కడికి ప్రతి నాగుల చవితికి భక్తులందరూ వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటారండి. చూడండి, పైన రాయి మీద చెక్కారండి. ఇదంతా రాతితో నిర్మించింది ఈ గుడి ప్రాంగణం.